తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో నిర్వహించిన యూనిటీ మార్చ్ ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్క నాగేంద్ర, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకుంటూ దేశంలో ఐక్యత, సమగ్రత, దేశభక్తి భావాలను మరింత బలపరచాలనే నినాదంతో ఆనం కళాకేంద్రం నుండి వై జంక్షన్ బీటీ కాలేజ్ వరకు యూనిటీ మార్చ్ నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్సీసీ కేడెట్లు మరియు కార్యక్రమ నిర్వాహకులు, మై భారత్ బృందం సభ్యులు పాల్గొన్నారు.
ఒక చీమలు ఎలాగైతే వెళ్తాయి ఒక ఆర్డర్లో, ఒక సైనికుడు ఏ రకంగా వెళ్తాడు ఒక ఆర్డర్లో, ఆ రకమైన
మాతరం మాతరం మాతరం. మాతా కీ భారత్ మాతా కీ.
మాతరం మాతరం.
వందే భారత్ మాతా కీ.
మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ ఆధ్వర్యంలో దేశంలో ఒక పేట్రియాటిక్ సంస్థ ఏర్పడింది. భారతదేశంలో మై భారత్, నా దేశం అనేది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏర్పడింది. దానిలో ఈరోజు యూనిటీ ఫర్ రన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ మై భారత్ అనే సంస్థ. దీంట్లో మన దేశంలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ కానీ, అలానే స్పోర్ట్స్ కానీ, ఇలా అనేక మంది విద్యార్థులు గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని అఫీషియల్గా దేశవ్యాప్తంగా చేస్తున్నారు. కారణం, యూనిటీ ఫర్ రన్ అంటే భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత వంద రాజ్యాలు ఉండే స్వతంత్ర రాజ్యంలో. ఈ వంద రాజ్యాల్లో మన హైదరాబాద్ నిజాం నవాబ్ కూడా అదొక రాజ్యం, అదొక పాకిస్తాన్గా ఉండాలి. అలాగే బరోడా మహారాజు కానీ అనేక సంస్థానాలు ఉన్నాయి భారతదేశంలో. వీటిని అన్నింటినీ కూడా మన పటేల్ గారు మన దేశంలో యునైట్ చేశారు రాజులందరితో మాట్లాడి. అలానే నిజాం నవాబును కూడా హెచ్చరించి భారతదేశంలో యునైట్ చేశాడు. కాబట్టి యునైట్ రన్ అంటే మనవేళ ఈ దేశం యునైట్గా ఉండడానికి పటేల్ గారి కారణం. వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ మై భారత్ అనేటువంటి ఆర్గనైజేషన్ మీద యూనిట్ ఫర్ రన్ అనేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ధన్యవాదాలు.